హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ. ఈ వీడియో చూస్తున్నటువంటి హిందువులు కానీ, మతం మారిన క్రైస్తవులు కానీ ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకని పూర్తిగా చూడమంటున్నానంటే, క్రైస్తవంలో కొంతమంది లుచ్చా సాక్ష్యాలు చెప్పు లుచ్చా సాక్ష్యాలని వీడియోగా వీడియోల రూపంలో జనాల వైపు చూపిస్తూ మతం మార్చి అమాయకపు విశ్వాసుల రక్తాన్ని పీడించడానికి వీళ్ళు చేసే ప్రయత్నం ఏ విధంగా ఉందో మీ ముందుకు తీసుకురావాలని, ఇటువంటి లుచ్చా సాక్ష్యాలని పూర్తిగా అర్థం చేసుకొని మతం మార్చి దశమ భాగాల వ్యాపారం కోసం మనం ఇంటి ముందుకు వచ్చే ఈ ఎదవల్ని తరిమి కొట్టడమే మా ముఖ్య ఉద్దేశము. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాము, ఇంకా చేస్తూనే ఉంటాము. మన భారతదేశాన్ని పూర్తిగా ధర్మాన్ని పాటించే హిందూ దేశంగా మార్చాలనే సదుద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నాం. కాబట్టి హిందూ బంధువులారా, మీరు మా వీడియోలని అందరికీ చేరే విధంగా సబ్స్క్రైబ్ చేయించాలని, నచ్చితే లైక్ చేయాలని, కామెంట్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో జోషి యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని సాక్ష్యాలను మీ ముందుకి అంతకు ముందే తీసుకొచ్చి హిందూ మతాన్ని మార్చడం కోసం చేసే ప్రయత్నం కొన్ని సాక్ష్యాలు మీ ముందుకు పెట్టాడు. ఆ సాక్ష్యాల్లో కొంతమంది పాస్టర్లుగా చలామణి అవటం కోసమని ఈ సాక్ష్యాలను చెప్తూ, ఆ సాక్ష్యాల్లో నాకు యేసు దర్శనం కలిగింది, తద్వారా నేను చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తున్నాను, కిడ్నీలు ఫెయిల్ అయిన వాళ్ళని కూడా కిడ్నీలు బాగు చేస్తున్నాను, ఇంకా మనిషి శరీరంలో ఏ అవయవం పోయినా సరే మేము బాగు చేస్తున్నాము, చనిపోయిన వాళ్ళని చాలా మందిని బతికించామని చెప్పని కొన్ని వీడియోస్ని జోషి యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మంది సాక్ష్యాలను చూపించిన జోషి గారు, మీకు ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. ఏంటంటే, మీ సాక్ష్యాల్లో చాలా మంది పాస్టర్లుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు మా హిందూ దేవుళ్ళను చాలా కించపరుస్తూ మాట్లాడుతూ, హిందూ ధర్మంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాము, చాలా నరకము అనుభవించాము, మేము భయంకరమైనటువంటి విగ్రహారాధికులము అని మా హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి మా శివయ్య తండ్రిని పరిగెత్తిచ్చానని చెప్పిన సాక్ష్యాలు కూడా చాలా చూసాం మేము. సరే, అటువంటి వీడియోస్ చూసిన తర్వాత నీ నీ సాక్ష్యాలు ఎంతవరకు తెలుసుకోవాలి, దాన్ని ఎంతవరకు ప్రశ్నించాలనే ఉద్దేశంతో మేము ఛానల్స్ పెట్టి తెలుసుకొని మా హిందువులకు అందులో ఉన్న డొల్లతనాన్ని బయటికి పెట్టాలనే సదుద్దేశంతో ఈ ఛానల్స్ ని మేము అందరికీ చూపిస్తున్నాము, ఇంకా చేస్తాము. ఇప్పుడు నీ ఛానల్స్ లో పెట్టినటువంటి సాక్ష్యాల్లో ఎవరు ఎంతమందిని బ్రతికించారు, ఎవరి కిడ్నీలను ఎంతమంది బాగు చేశారు అన్న వీడియోలు నువ్వేగా పెట్టింది, నువ్వేగా జనానికి చూపించింది. సరే, ఆ వీడియోస్ని ఒకసారి మా జనానికి నేను చూపిస్తాను. వీడియోస్ని చూపించి అందులో ఉన్న డొల్లతనాన్ని నీ ద్వారానే బయట పెట్టిస్తాను. ఒక్కసారి ఆ వీడియోస్ చూడు.
సిద్ధపడుతున్నాం. సడన్గా కారు వచ్చి ఆగి ఆ బాబుని తెచ్చి నా చేతిలో వేశారు. నా చేతిలో వేస్తే ఏంటి ఏంటి అంటున్నా, అక్క బాబు చనిపోయాడు అక్క. గట్టిగా ఏడ్చాడండి వాళ్ళ మామయ్య. నేను ఈ చెప్తున్న ఈ సాక్ష్యాలని సజీవం. ఈరోజు వీళ్ళ వాళ్ళందరూ ఉన్నారు, ఆ తెచ్చిన బాబు ఉన్నాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను ఏది కల్పించి అయితే చెప్పట్లేదు. ఆ బాబుని తెచ్చి నా చేతిలో వేశాడు. చేతిలో వేయగానే ఏంటి అంటే బాబు చనిపోయాడు అక్క అని గట్టిగా ఏడ్చారు.
ఏయ్ అయినా చెప్తారు వేసేసుకో చూసుకో.
నా గుండెలు హత్తుకొని కన్నీరు కార్చాను. ఏసయ్యా, తొమ్మిది నెలలు నా బాబును మోస్తే నా బాబును నువ్వు తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు అని కూడా నేను అడగలేదు ప్రభు నేను. కానీ ఈ బాబును బ్రతికించు, ఆ తల్లి దుఃఖం నేను చూడలేనని నిజంగా ప్రార్థించానండి. ఏడుస్తూ ఉంటే నా కన్నీళ్ళు ఆ బాబు మీద పడతా ఉన్నాయి. ఒక్కసారిగా బాబు పైకి ఇలా ఊపిరి తీసి గట్టిగా కేకేశాడు. కేకేసిన తర్వాత బాబుని ఇలా చూస్తే కళ్ళు తెరిచి చూస్తున్నాడు. ఆ రోజంతా ఇక్కడ ఉన్నారు, మీటింగ్స్లో ఉన్నారు. దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు మీటింగ్స్లో వాళ్ళు సాక్ష్యం చెప్పారు. అక్క చేతుల్లో చనిపోయిన బాబును పెట్టాం, దేవుడు బ్రతికిచ్చాడు. నిజంగా అలాంటి కార్యాలు ఇక్కడ చేశాడు దేవుడు. తర్వాత
బాడీని. అయ్యా మీ స్టూడెంట్ లేదు ఇంకా చనిపోయింది చనిపోయింది చనిపోయింది. అయ్యా ఎక్కడుంది అనేసి అంటే అక్కడ లోపల పాకలో కూర్చొని పడుకుని పెట్టారు డెడ్ బాడీని. ఎదురు బొంగులు కడుతున్నారు, పచ్చటివి గ్రీన్స్, అగ్ని చేత్తో పట్టుకున్న పట్టుకోవడానికి సిద్ధపడుతున్నారు. తర్వాత హైందవ పాడి కట్టాయి.
హైందువుల ప్రకారంగా పాడి పాడి అంట. ఉమ్.
ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ మొత్తం అందరికీ ఆ చుట్టుపక్కల ఏరియాకి అంతటి తెలిసిపోయింది. అది ఇలా మాస్ గారు ప్రార్థన చేస్తే డెడ్ బాడీ అది చనిపోయిన పిల్లలు వేసిపోయింది. ఆ వన్ నాట్ ఎయిట్ ఎక్కడికి వచ్చిందంటే డైరెక్ట్ శ్మశానానికి వచ్చింది. శ్మశానానికి తీసుకొచ్చేసి, ఎందుకంటే డైరెక్ట్గా గా గొయ్యి తీశారు అందులో పెట్టడానికి అని. నేను అన్నాను అందరి మధ్యలో మీరు అది ఓపెన్ చేయండి, ఆ ముఖాన్ని పెట్టినటువంటి ఆ మాస్క్ తీసేసండి, ఆ వెంటిలేటర్ తీసేసండి అని అంటే వద్దండి ఇంకెందుకు అని చెప్పి, నో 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 తీయండి అని చెప్పేసి మొత్తం అందరి ముందు అని అతను బతుకుతాడు తీయండి అని చెప్పేసి ఎప్పుడైతే నేను అన్నానో ఓపెన్ చేసి ఓపెన్ చేసేసరికి కళ్ళు తెరిచాడండి. అదేవిధంగా మరి నా సొంత తల్లి మరి నా సొంత తల్లే చనిపోయింది మొన్న ప్రైవేట్ హాస్పిటల్ అని. చనిపోయిన తర్వాత అందరూ వచ్చేసారు, ఊరందరూ, అదే మా చుట్టాలు బంధువులు అందరూ వచ్చేసారు. అప్పుడు
చేసిన తర్వాత డాక్టర్లు అందరూ స్టేట్మెంట్ ఇచ్చారు. స్టేట్మెంట్ చెప్తే స్టేట్మెంట్ ఇచ్చినా నేను బ్రతకలేదు, చనిపోయాను. చనిపోయిన తర్వాత నా
అబద్ధాలు ఇప్పటికైనా సరే నేను మీసం మీద చేయబట్టి ఇలాగ పుట్టినటువంటి వాడు కానీ, ఇట్టి విధంగా పరిశుద్ధంగా జీవించినటువంటి వాడు కానీ, ఇట్టి విధంగా మనుషుల కొరకు చనిపోయినటువంటి వాడు కానీ, ఈ విధంగా మళ్ళీ చనిపోయి మూడో దినాన్ని లేచినటువంటి వాడు కానీ, నలభై రోజులు మరి భూమి మీద జీవిస్తూ అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరిగిస్తూ ఐదు వందల మంది కనిపించి ఆరోహణం అయిపోయినటువంటి వాడు ఎవరైనా సరే ఈ భూమి మీద ఉన్నట్లంటే కబర్దాలు నాకు చూపించండి, నా మెడకాయ మీద తలకాయ తీసి మీ పాదాల ముందు నేను పెడతానని చెప్పేసి కబర్దాలకు ఇప్పటికి కూడా నేను చెప్తూ ఉంటానండి టీవీలో.
ఎయిడ్స్తో ఉన్న వాళ్ళు వచ్చిండ్రు, అలాగనే క్యాన్సర్తో ఉన్న వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు కూడా బాగుపడ్డారు. కొంతమంది నాకు తెలియకుండానే హాస్పిటల్కి వెళ్ళి ఒక బాగలేడని తీసుకొచ్చిండ్రు, నా దగ్గర తీసుకొచ్చి మన పండ పెట్టారు. మేము కేవలం చేతులు పెట్టి కూడా ప్రార్థన చేస్తలేము, ప్రార్థన మాత్రం చేస్తుంటే తర్వాత ఆయన కూర్చుని మంచిగా చక్కగా ఆరాధిస్తున్నాడు. ఆరాధిస్తుంటే వాళ్ళు వాళ్ళు చెప్తుండ్రు, గాంధీ హాస్పిటల్లో చనిపోతే ఆయన తీసుకొచ్చి మేము ఇక్కడ పెట్టాం అనేసి
గాంధీ హాస్పిటల్లో చనిపోతే మీ ముందు తీసుకొచ్చారు.
తీసుకొచ్చిండ్రు.
ఆ విషయం మీకు తెలియదు.
మాకు తెలియదు, తెలియకుండా మేము ప్రేయర్ చేస్తున్నాం అంతే. మేము ఆరాధన చేస్తుంటే ఆయన కూర్చుని మంచిగా చక్కగా కూర్చుని పోయిండు, సాక్షులుగా ఉన్నాడు.
అప్పుడు అందరు సాక్షులు ఉన్నారు.
ఒక
సుమారు ఇలా ఎన్ని జరిగినాయండి?
ఇట్లా ఒక ఐదు వరకు జరిగింది. మళ్ళీ ఒక అమ్మాయి కూడా తల్లి గర్భంలో బిడ్డ లేదు చనిపోయింది అనే సాక్షి హాస్పిటల్లో ఇచ్చేసిండ్రు. చనిపోయింది అని అంటే ఆ బిడ్డ చనిపోయే ఉన్నదంటే లేదు, దేవుడు ఆత్మ ఖచ్చితంగా చెప్తున్నాడు బ్రతుకుతుంది, నువ్వు ప్రార్థన చేయండి, విశ్వాసం గల ప్రార్థన దేవుడు రోగిని ముట్టి బాగు చేస్తాడు అన్నాడు.
మీ గురించి తెలిసి చెప్పారు.
అవును, చెప్తే లేదు వాళ్ళ ప్రార్థన అండి. ఫస్ట్ చాలామంది వెళ్తుంటారు, మళ్ళీ వాళ్ళు చెప్పిండ్రు ఆయన పిలుచుకారండి ప్రార్థన చేయండి అని. ప్రార్థన చేపిస్తే మళ్ళీ హాస్పిటల్ వెళ్ళి ఆ బిడ్డ దగ్గర వెళ్ళి మేము ప్రార్థన చేసి వచ్చినాము. తర్వాత మేము ఇంటికి వచ్చినాక వాళ్ళు ఆలోచిస్తుండ్రు బిడ్డ బ్రతికే ఉంది, దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఓకే.
ఈరోజు అలాగనే ఇంకొక చిన్న కుమారుడు ఉన్నాడు, ఆయన చేతులు లేకపోయినా అట్లా శవంలాగా తీసుకొచ్చిండ్రు. ఈరోజు ఆ బిడ్డ బ్రతుకున్నాడు, చక్కగా ఉన్నాడు, కారు నడుపుతున్నాడు.
ఓకే.
దేవుడికి మహిమ కలుగును గాక. ఒక మంచి సాక్ష్యంగా ఉన్నాడు.
ఓకే.
దేవుడికి మహిమ. చనిపోతారు అని అనుకున్న స్థితిలో ఉన్న వాళ్ళు ఈరోజు ఉన్నారు మన దగ్గరనే, సజీవంగా వాళ్ళు సేవ కూడా చేస్తున్నారు.
ఓకే.
దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలాగా లేకపోతే మేము ఈ మందిరాలు కట్టడం ఇవన్నీ మా వల్ల కాదు. వాళ్ళు చాలా పని చేసారు మళ్ళీ తిరిగి చర్చ కూడా.
ఓకే.
ఈరోజు దేవుడి కృప నుంచి వాళ్ళ వాళ్ళ కుటుంబాలు కూడా ఈరోజు.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది. చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, బ్రదర్ వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి అని చెప్పి చాలా మంది మెసేజ్ కూడా చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, నేను స్టూడియో కడుతున్నాను. అది ఈ నెలాఖరికల్లా అయిపోతుందని అనుకుంటున్నాను. మీరందరూ కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అయితే ప్రవీణ్ పగడాల గారు మరణం మనందరికీ తెలిసిందే. ఆయన ఇంటర్నేషనల్ స్పీకర్. ఆయన చేసి ఆయన మరణం తర్వాత ఆయన చేసిన పరిచర్య, ఆయన చేసిన బోధలు అనేక మంది చూస్తున్నారు, వింటున్నారు, చెబుతున్నారు కూడా. అలాగే గంటల ప్రకాష్ గారు కూడా దైవజనులు చనిపోయారు. ఆయన ఇంటర్నేషనల్ స్పీకర్. ఆయన యొక్క మరణం గురించి కూడా అనేక మంది చెప్పుకున్నారు. ఆయన యొక్క బోధలు కూడా అనేక మంది అద్భుతంగా ఉంటాయని చెప్పి వివరించారు. ఆయన చేసే పరిచర్య కూడా యథార్థంగా ఉంటుందని చెప్పి అనేక మంది స్పందించారు కూడా. అలాగే ఇప్పుడు మరణించిన దైవజనుల గురించి మీకు చెప్తే మీరు వింటారో లేదో నాకైతే తెలియదు, కానీ తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే కొన్ని నెలల క్రితం పాస్టర్ రాజేష్ గారి వీడియో నేను యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అనేక మంది చూశారు. అతని పరిచర్య గురించి వింటే అందరూ ఆశ్చర్యపోతారు. చాలా చిన్న వయసు, ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాలు ఉంటాయేమో. ఆ బ్రదర్ ఇటీవలే, అంటే నిన్నే ఆ బ్రదర్ ప్రభునందు నిద్రించి ఉన్నారు. అయితే ఆ బ్రదర్ గురించి తెలియనోడు ఒక్కసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను చూడండి.
కిడ్నీ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. దానివల్ల మేము ఏం చేసేది లేదు.
ఇప్పటికీ అలాగే ఉంది బ్రదర్?
ఇప్పుడు అలాగే ఉంది. ఇదేమో ఇలా వచ్చేస్తుంది, ఎంత పెద్దదైపోయింది,
టాయిలెట్ ఆగిపోయి ఇదంతా ఉబ్బిపోయింది
ఉబ్బిపోయింది. నేను ఎప్పుడూ ఇంతవరకు నా జీవితంలో తెలియనటువంటి ఒక ఇండికేషన్ చేశారండి ఇక్కడ. యేసుక్రీస్తు ప్రభుల వారు పడిన శ్రమల కంటే ఇవి ఎన్న తగినవి మనకి, ఇవి ఎన్న తగినవి అని ఒక ఆలోచన వచ్చిందండి నాకు.
ఇలాగే సువార్త పరిచయం చేస్తున్నారు, ఇలాగే వాక్యం చెప్పడానికి వెళ్తున్నారు, ఇలాగే గృహాలు దర్శించడానికి వెళ్తున్నారు.
ఇలాగే వెళ్ళిపోతానండి, ఇలాగే వెళ్ళిపోతానండి, నేను వెళ్ళిపోతామండి.
ఈ పాస్టర్ రాజేష్ గారు ఒక మారుమూల చిన్న పల్లెటూరులో పరిచర్య చేస్తున్నారు. ఆ పాస్టర్ గురించి ఒక బ్రదర్కి తెలుసు. ఆ బ్రదర్ నాకు ఫోన్ చేసి, పలానా ప్రాంతాల్లో ఒక దైవజనుడు ఉన్నారండి, అతను ఏ రీతిగా పరిచర్య చేస్తున్నాడు, ఇప్పుడు ఆయన పొజిషన్ ఎలా ఉందో తన సాక్ష్యం యూట్యూబ్లో పెట్టాలని చెప్పి ఆ బ్రదర్ నన్ను కోరగా, నేను ఆ బ్రదర్ కలిసి పాస్టర్ రాజేష్ గారి ఇంటికి మేము బైక్ మీద వెళ్ళాము. ఆ పాస్టర్ రాజేష్ గారి గురించి కొన్ని మాటలు చెప్పాలి. మనందరికీ కూడా యూరిన్ అనేది పురుషాంగం నుంచి మనకు వస్తుంది. కానీ ఆ రాజేష్ గారికి యూరిన్ అనేది పురుషాంగం నుంచి రాదండి. ఆయనకి ఇక్కడ హోల్ పెట్టి ఒక రంధ్రం పెట్టి ఆ కాడమ్మట ఒక బ్యాగ్లో ఆ యూరిన్ వచ్చేటట్టుగా చేశారు. ఆయన ఎక్కడ పరిచర్య ఉన్నా ఆ బ్యాగ్ బైక్కి తగిలించుకుని ఆయన పరిచర్యకి అలాగే వెళ్తూ ఉండేవారు. ఎక్కడైనా వాక్యం చెప్పడానికి వెళ్ళినా ఆ యూరిన్ బ్యాగ్ బైక్ తగిలించుకుని అలాగే ప్రయాణం చేస్తూ ఆయన వాక్యం చెప్పేటప్పుడు కూడా బలిపీఠం మీద ఆ పుల్పిట్ దగ్గర ఆ యొక్క యూరిన్ బ్యాగ్ తగిలించి ఆయన వాక్య ప్రసంగం ఇస్తూ ఉండేవారు. తన సొంత చర్చిలో కూడా, ఇంటి పక్కనే సొంత చర్చిలో కూడా ఆయన ఆ పుల్పిట్ పక్కనే ఆ యూరిన్ బ్యాగ్ పెట్టి అతను పరిచర్య చేస్తూ ఉండేవారు. ఆ బ్రదర్కి సర్జరీ జరగాలి. సర్జరీ జరిగితే తనకి పురుషాంగం నుండి యూరిన్ యథావిధిగా వస్తుందని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బంది వల్ల ఆ యొక్క సర్జరీ అనేది ఆ దైవజనులు చేపించుకోలేదు. అయితే ఆ పాస్టర్ గారి గురించి ఒక బ్రదర్ నాకు ఇన్ఫార్మ్ చేస్తే నేను ఆ యొక్క బ్రదర్ ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళి అతని సాక్ష్యం యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అలాగే ఆ సాక్ష్యం చివరిలో ఆ బ్రదర్ గారికి సర్జరీ జరగాలి, మీలో ఎవరైనా ప్రేరేపణ కలుగుంటే ఆ బ్రదర్కి సహాయం చేయమని చెప్పి నేను దాంట్లో ఆ వీడియోలో చెప్పడం జరిగింది. యథావిధిగా అనేక మంది స్పందించారు. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. స్పందించి ఆ బ్రదర్కి సహాయపడ్డారు. అయితే కొంతకాలం గడిచిన తర్వాత సర్జరీ చేయించుకుందామని చెప్పి హాస్పిటల్కి ఆ బ్రదర్ వెళ్తే ఆల్రెడీ ఆ బ్రదర్కి ఒక కిడ్నీ అనేది ఫెయిల్యూర్ అయింది. ఎందుకనంటే మనమైనా సరే ఆ టైంకి యూరిన్ అనేది పోసుకోకపోతే కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అది సర్జరీ చేయించుకున్న హాస్పిటల్కి వెళ్ళే సమయానికి ఆ బ్రదర్కి స్కానింగ్ అయితే వేస్తే రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయని చెప్పి డాక్టర్గా చెప్పడం జరిగింది. సర్జరీ అయితే ఇప్పుడు చేయరమ్మా, రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, ముందల ఆ బ్రదర్కి కిడ్నీ అటాచ్మెంట్ చేయాలి, మీకు ఎక్కడైనా కిడ్నీ దొరికితే తీసుకురండి, మీ కిడ్నీ అటాచ్మెంట్ చేస్తామని చెప్పి ఆ పాస్టర్ గారికి చెప్పడం జరిగింది. ఆ పాస్టర్ గారు ఇంటికాడికి వచ్చి చాలా బాధపడుతూ వేదన పడుతూ ఆర్థిక ఇబ్బంది వల్ల ఆ బ్రదర్ అలాగే కుమిలిపోతూ మంచం మీద పడుకుని ఆ బ్రదర్ ఉన్నారు. అయితే సాక్ష్యం రికార్డ్ చేసుకుని తిరిగి మీ ఇంటికి వస్తుండగా పాస్టర్ రాజేష్ గారి తల్లి ఒక మాట చెప్పింది. అంటే నేను సాక్ష్యం తీయక ముందు ఎప్పటి నుంచో ఆ రాజేష్ గారికి తల్లి చెప్తుందంట, నాన్న సర్జరీకి లక్ష యాభై వేలు అయితే కదా, మన దగ్గర ఉన్న బంగారము ఆ అమ్మితే ఇంచుమించు ఒక యాభై వేలు వస్తాయి. అలాగే ఆ బ్రదర్ ఎక్కడికి వెళ్ళినా కానుకలు తీసుకోరు. ఎవరైనా ప్రేరేప నుండి దశమ భాగం ఇస్తే అవి అలాగే ఉంచుకుంటారు. అదైనా నెలకి ఇంచుమించు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు వస్తాయి. నాన్న మన దగ్గర ఉన్న బంగారం అమ్మేస్తే యాభై వేలు వస్తాయి. అలాగే ఒక సంవత్సరం ఆ డబ్బులు అలాగే కూడబెట్టుకుంటే నీ ఆపరేషన్ అయిపోద్ది అని చెప్పి ఆ తల్లి ఎప్పటి నుంచో ఆ బ్రదర్కి చెప్పిన, ఎప్పుడైతే మూడు నాలుగు వేలు ఆ బ్రదర్ దగ్గర సమకూడతాయో ఎక్కడ ప్రార్థన పెట్టాలి, ఎక్కడ బహిరంగ కూడి పెట్టాలి, ఎక్కడ సభ పెట్టాలని చెప్పి ఒక మంచి దైవజనం తీసుకొచ్చి బహిరంగ కూడుకలు ఆ పాస్టర్ గారు ఆ ధనముతో పెట్టేవారు. ఆ ధనమంతా కూడా ప్రభు రాజ్యానికే, ప్రభు రాజ్య వ్యాప్తి గురించి ఆ పాస్టర్ గారు ఉపయోగించేవారు.
అలాగే తిరిగేస్తాడండి ఆ కూటాల్లోనే అలాగే తిరిగేస్తాడు. అవి చాలా మీటింగాలు పెడతాడండి. మొన్న డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు అయ్యాయండి మీటింగానికి. డెబ్బై ఐదు వేలు మీటింగానికి అవుతే అందరూ మా సంగతులు అందరూ ఆపరేషన్ చేయించుకోవచ్చు కదా, గొట్టం తీయించుకోవచ్చు కదా, మరలా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు కదా, ఎందుకు ఈ మీటింగాలు అయ్యి అని ఎంతో మంది అన్నా సరే అండి అతని మీటింగాలు ఆ ప్రార్థనలే తప్ప నన్ను దేవుడు ఏం చేసినా పర్లేదు అని ఆ బిడ్డ అంటున్నాడండి. ఓన్లే బ్రతికినంత కాలం అతను కోరిక తీర్చాలని మేము సంగతులు కూడా దానికే అలా పడుతున్నాం, దానికే ఒప్పుకుంటున్నాం. మరి.
అయితే ఆ ఆ బ్రదర్ తల్లికి ఎప్పుడు అంటూ ఉండేవారు అంటే, అమ్మ నా ఆయుష్ ఉన్నంత కాలం నేను భూమి మీద పరిచర్య చేస్తా, ఒకవేళ నా ప్రాణం ఒకవేళ నా ప్రాణం పోతే నేను దేవుని రాజ్యం దగ్గరికి వెళ్తానని చెప్పి ఆ అమ్మగారికి ఈ పాస్టర్ గారు సమాధానం చెప్తూ ఉండేవారంట.
నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీకెందుకు ఈ శ్రమలు, నీకెందుకు ఇబ్బందులు అని అన్నారు. నువ్వు పెద్ద అతను, ఎన్ని శ్రమలు ఉన్నా పర్లేదన్న, నాకు ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా పర్లేదు, నా ఊపిరి ఉన్నంత వరకు నేను దేవుని సేవ చేసుకుంటాను. ఎలా ఉన్నా సరే నేను దేవుని సేవ చేసుకుంటూ వెళ్ళిపోతాను.
వీధి సువార్త కూడికి వెళ్తున్నప్పుడు కూడా ఆ యూరిన్ బ్యాగ్ లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకుని రైట్ హ్యాండ్ తో మైక్ పెట్టుకుని వీధి సువార్త చెప్పుతూ వెళ్తూ ఉండేవారు. తన దగ్గరున్న రూపా రూపా కూడబెట్టి సర్జరీ చేపించుకోకుండా ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రభు సేవ గురించి వాడబడాలి. అమ్మ మన యొక్క ఊరు, మన యొక్క మన యొక్క గ్రామం నశించిపోతుంది, అనేక మంది ఆత్మలు ఆ దేవునిలోకి రావాలని చెప్పి ఏ విధంగా సువార్త చేయాలి, ఏ విధంగా బహిరంగ కూడుకు పెట్టాలి, ఎవరిని పిలవాలి, ఎలా సువార్త చెప్పాలని చెప్పి నిత్యము అదే ఆలోచనతో ఆ పాస్టర్ గారు జీవిస్తూ ఉండేవారు. నేను స్వయంగా చూశాను, స్వయంగా కనుక్కున్నాను. అనేక మంది ఇటువంటి పాస్టర్లు ప్రపంచానికి తెలియదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కెమెరా లేదు, వాళ్ళ దగ్గర మైక్ లేదు. అయితే ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఒక కిడ్నీ అయినా తీసుకొస్తే ఆ కిడ్నీ అటాచ్మెంట్ చేసి మేము పెడతాము, దానికి ఖర్చు ఇంచుమించు నాలుగు లక్షల రూపాయలు అయితే అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. అయితే కన్న తల్లి ముందుకు వచ్చి నేను మా బాబుకి ఒక కిడ్నీ ఇస్తానని చెప్పి డాక్టర్ గారు కాలు పట్టుకుని ఆ నాలుగు లక్షలు అయితే మా దగ్గర లేదు, నేను కిడ్నీ ఇస్తానని చెప్పి ఆ యొక్క తల్లి ఎంత రోధించినా అక్కడ ఫలితం లేకపోయింది. ఇంకా చివరికి ఆర్థిక ఇబ్బంది వల్ల దిక్కుతోచని పరిస్థితిలో వాళ్ళ ఇంటికి వచ్చి ఇంటికాడే ఆ మంచం మీదే డయాలసిస్ మీద నిన్నటి వరకు కూడా ఆ బ్రదర్ బతికారు. ఆ బ్రదర్కి మ్యారేజ్ అయింది, భార్య ఉంది, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. ఆ పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. అయితే ఈ విషయం నాకు తెలియదు. ఒకవేళ ఈ విషయం నాకు తెలిస్తే మరొక వీడియో నేను రిలీజ్ చేసేవాడిని. ఈ విషయం ఆ బ్రదర్ ఎవరికి చెప్పలేదు. చివరికి ఇవాళ చనిపోతున్నప్పుడు నిన్నటి వరకు కూడా వచ్చి రాని మాటలతో పలానా ప్రాంతంలో ప్రార్థన ఉంది, నేను వెళ్ళలేను, ఏదో ఒక దైవజనుని పంపించాలని చెప్పి ఆలోచనలు కలిగి తన తోటి పాస్టర్లకు ఫోన్ చేసి చెప్పే పరిస్థితి.
అంటే తను తుది శ్వాస విడిచే వరకు కూడా సువార్త ఎలా చేయాలి, సువార్త అనేది ఆపకూడదు, దేవుని యొక్క రాజ్యం మనం ఈ భూమి మీద కట్టాలని చెప్పి ఆ బ్రదర్ ప్రయాస. అంటే నేను అనేక చోట్లకి తిరిగాను, అనేకమైన సాక్ష్యాలు తీసుకుని నేను వచ్చాను. నేను సాక్ష్యాలు రికార్డ్ చేసిన వాటిల్లో కొంతమంది కూడా డబ్బుకు ఆశపడి పరిచర్య చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది నాకు తర్వాత తెలిసింది. కానీ ఈ బ్రదర్ ఏది ఆశించకుండా తన ప్రాణాన్ని పణంగా పెట్టి దేవుని రాజ్య వ్యాప్తి కోసం తన పరిచర్య చేస్తూ తుది శ్వాస నిన్న విడిచారు. మరి ఈయన యథార్థమైన సేవకుడు కాదా? ఇటువంటి వారిని మీరు గుర్తించండి, దయచేసి గమనించండి. మీ సమీపంలో ఎవరైనా యథార్థంగా సేవ చేసే వాళ్ళు మీకు కనపడితే, వాళ్ళకి ఏమైనా అవసరత ఉంటే తక్షణమే మీరు ఏదో ఒక రూపంలో ఆ దైవ సేవకులకి మీరు సహాయపడండి. అది ఏ రీతికైనా సరే మీరు సహాయపడండి. కొన్ని కొన్ని సంఘాలకు నేను వెళ్తే ఆ సంఘంలో మైక్ కూడా లేదండి. అటువంటి పరిస్థితులు నేను ఎన్నో చూసా. మరలా చెప్తున్నా, యథార్థంగా సేవ చేసే వాళ్ళు మీకు కనబడితే తప్పకుండా ఆ పాస్టర్ని ఆదుకోనండి. యథార్థంగా సేవ చేసే సువార్తలు మీకు కనపడితే తప్పకుండా అటువంటి సువార్తకుల్ని మీరు ఆదుకోండి. ఈరో ఈ రోజుల్లో అనేక మంది పాస్టర్స్ నేను చూశాను. అనేక మంది మీడియా ముందు కనపడాలి, అనేక మంది తన స్పీచ్ ఎలా ఉందో గర్వపడాలి, అనేక మంది మీడియా ముందే మగ్గిపోతున్నారు తప్ప బయటకు వచ్చి సువార్త చేసేవాళ్ళు అరుదైపోయారు. అనేక మంది పెద్ద పెద్ద దైవజనులు అనుకున్న వారు ధనంతో గర్వంతో రెచ్చిపోతున్న పాస్టర్లు అనేక మంది ఈ రోజుల్లో నేను చూస్తున్నాను. వాళ్ళని నేను విమర్శించట్లేదు. వాళ్ళైనా నేనైనా వీడియో చూస్తున్న మీరైనా సరే ఏదో సందర్భంలో ప్రభు ఎదుట మనం నిలబడాలి. ఆయనకు మనం ప్రతిదీ సమాధానం ఆయనకి చెప్పాలి. కొంతమందికి అనేకమైన ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ కూడా రావచ్చు. మరి అంత ఇదిగా సేవ చేస్తున్నాడే ఆ బ్రదర్, మరి దేవుడు రక్షించలేదా అని చెప్పి అనేక మంది ప్రశ్నలు వేస్తూ ఉండొచ్చు. ఆనాడు లాజర్ చనిపోయినప్పుడు సమాధిలో ఆ లాజర్ని ఉంచారు. ఆ యొక్క వార్త యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన వచ్చి సమాధిలో ఉన్న లాజర్ని బయటికి తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు ఆయన్ని సజీవంగా లేవనెత్తారు. మరలా కొంతకాలం వరకు బతికారు. మరలా ఆ లాజరు చనిపోయారు. లాజర్ అయితే లాజర్ చనిపోయిన సమయంలో ఆ చుట్టుపక్కల అనేక మంది చనిపోయి ఉండొచ్చు. అయితే లాజర్ని లేపిన దేవుడు మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని దేవుడు ఎందుకు లేపలేదని చెప్పి అనేక మంది అంటే నెగిటివ్గా మాట్లాడాలనుకున్న వారు ఏ విధంగా ప్రశ్న అయ్యిండు. నా నిరీక్షణ ఎవరి గురించి నాకు అనవసరం. నాకు ఈ లోకం శాశ్వతం కాదు. ప్రభు నన్ను పుట్టించారు. ఒకానొక సందర్భంలో నేను నిద్రిస్తాను, నేను మరణించను, నేను నిద్రిస్తాను. గమనించండి, దేవుడు నన్ను పుట్టించాడు, ఒకానొక సందర్భంలో నేను మరణించను, నేను నిద్రిస్తాను, ప్రభువునందు నిద్రిస్తాను. ఎందుకనంటే ప్రభు రాకడ వచ్చిన తర్వాత ఆ నిద్రలోంచి దేవుడు నన్ను లేవనెత్తుతాడు. అప్పుడు నిత్యము కూడా పరిశుద్ధుడు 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 అని ఆయన పక్కన ఉండి నేను ఆయన స్తుతించే భాగ్యం నాకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ నమ్మకం నాకుంది. అదే నాకు నిత్య రాజ్యం. ఆ రాజ్యం తప్ప నాకు ఇంక ఏ రాజ్యం లేదు. ఆ లోకం తప్ప నాకు ఇంకా ఏ లోకం లేదు. ఈ నాకు ఏ నిరీక్షణ అయితే ఉందో, నాకే నమ్మకం అయితే ఉందో, క్రైస్తవ్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అదే నిరీక్షణ. ఈ లోకం అనేది శాశ్వతం కాదు. చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది మనం గ్రహించుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తే ఆయనే మార్గము, సత్యము, జీవం.
ఆయన ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా కూడా మనం నిత్యరాజ్యానికి చేరలేము. ఆయన రక్తంలో కడగబడిన వారే ఆయన సన్నిధికి ఆయన రాజ్యానికి మనం చేరతాం. ఏదేమైనా సరే మన జీవితంలో ఎల్లప్పుడూ ఉండాల్సింది రెండే రెండు, ఒకటి ప్రార్థన, రెండు వాక్యం ధ్యానించడం. ఈ రెండు మన జీవితంలో ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రభు నాకు తోడున్నాడు అని ఒక ధైర్యం, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు అని మరొక ధైర్యం. అదే మన నిరీక్షణ. మన నిరీక్షణ ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ప్రభు రాజ్యానికి ఒకానొక సందర్భంలో చేరుతాము. చేరేలోపు మన ఈ లోకంలో మన జీవితం ఎలా ఉంది, మనం మరణిస్తే ఎక్కడికి వెళ్తాము అనేది మీరు తప్పకుండా ఒక్కసారి మీరు ఆలోచించండి. అందరికీ ప్రైజ్ the lord. ఆ స్టూడియో పని ఈ నెలాఖరికల్లా అయిపోతుందని నేను అనుకుంటున్నాను. చాలా భారంతో కూడింది నిజంగా, ఇంచుమించు చాలా ఎస్టిమేషన్ అది. కానీ మీరందరి సహాయంతో, దే ముఖ్యంగా దేవుని సహాయంతో నేను ముందడిగేశాను. ఇంకా ఈ నెలాఖరికల్లా అయిపోతుందని చెప్పి నేను అనుకుంటున్నా అనుకుంటాను. తప్పకుండా ఆ స్టూడియో అయిన తర్వాత కూడా ఒక వీడియో తీసి మీకు పెడతాను. అందరూ గమనించండి. పాస్టర్ రాజేష్ గారి కుటుంబం గురించి ప్రార్థించండి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ప్రార్థించండి. ఇంకా ఆ పరిచర్య ఆగకోకుండా ముందుకు సాగేలాగా మీరు సహాయపడమని మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
అయితే అది మాటల్లో చెప్పలేనండి ఇది. ఎందుకంటే దేవుడు నా జీవితంలో చేసిన ఉపకారాలు ఎంతో గొప్పవి. దేవుని కోసం చచ్చిపోవడం కూడా సిద్ధపడిపోయాను.
విన్నారుగా హిందూ బంధువులారా, మతం మారిన క్రైస్తవులారా, ఎరా జోషిగా ఇన్ని ఛానల్లో ఇన్ని వీడియోస్ చేసావు కదా నువ్వు, ఇంతమంది సాక్ష్యాలు ఎంతో మందిని బతికించామని చెప్పని చెప్పిన వీడియోలు కూడా పెట్టావు కదా, నువ్వే కదరా నువ్వే కదరా వీడియోలు పెట్టింది, ఎంతో మంది అమాయకులకు వీడియోలు పంపించింది, వీడియోలు చూసింది. మరి ఇప్పుడు చెప్పినటువంటి నీ వీడియోలో ఇతనికి తీసుకెళ్లి కిడ్నీలు బాగు చేయించలేకపోయావేంట్రా? అతను అంత ఇబ్బంది పడి చనిపోవాల్సినంత అవసరం ఏముందిరా? యేసు సేవగా చేస్తుంది, నీకు సాక్ష్యం రూపంలో వీడియో ఇచ్చాడు కదా నీకు. మరి అంతకుముందు వీడియోలో చాలా మంది చాలా మందిని బతికించామని చెప్పని అమాయపు గొర్రెల్ని మోసం చేస్తూ అన్ని వీడియోలు చేసావు కదా నువ్వు, మరి వాళ్ళ దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళలేదు? మరి ఎందుకు బతికించలేకపోయావు? అట్లాగే Praveen Pagadala government hospital report ప్రకారం అతను తాగి చనిపోయాడని తెలిసింది కదా, మరి అప్పుడు అతను ఎందుకు బతికించలేకపోయావు? నీ దగ్గరికి సాక్ష్యాలకి చెప్పినటువంటి పాస్టర్లు వాళ్ళకి చెప్పలేదా నీ యేసు ప్రవీణ్ పగడాల చనిపోతాడని చెప్పలేదా? అట్లాగే ఇంకొక పాస్టర్ పేరు కూడా చెప్పావు, అతను కూడా అలాగే కిడ్నీలు ఫెయిల్ అయ్యి నలభై రోజులు బాధపడుతూ కిడ్నీలు ఫెయిల్ అవటం వల్ల చనిపోయాడు కదా, మరి అతను ఎందుకు బతికించలేకపోయాడురా? ఎందుకని అంటున్నానంటే నువ్వు సాక్ష్యాలు చెప్పేటప్పుడు చాలా మందితో హిందూ దేవీ దేవతలను విమర్శిస్తూ హిందీ హిందూ దేవీ దేవతలు నమ్ముకున్న వంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నట్టు, చాలా నరక బాధలు పడుతున్నట్టు, చాలా అనారోగ్య పాలు పడుతున్నట్టుగా నువ్వు చాలా సాక్ష్యాలు చెప్పించావు కదా. మరి ఇప్పుడు మీ యేసు చెప్పాడుగా, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాడిని శిక్షించబడును అని చెప్పని చెప్పాడు కదా. మరి అటువంటప్పుడు ఈ పాస్టర్ అనే వ్యక్తి కిడ్నీలు పోయి సేవ చేస్తూ ఎంతో విశ్వాసంతో సేవ చేస్తున్నాడు కదా, మరి అతను ఎందుకు బతికించలేకపోయాడు? అలాగే ప్రవీణ్ పగడాలను ఎందుకు బతికించలేకపోయాడు? అరే ఒకటి, ఇది మీ వరకు వస్తే మీ యేసు ఏమి చేయలేడా ఏంటి? అది మీ వరకు, మీ పాస్టర్ల వరకు వస్తే యేసు ఏం చేయలేడా? అమాయకు విశ్వాసులను మాత్రమే వేమార్చగలగడానికి మాత్రమే మీ వీడియోలు పనిచేస్తాయా? అలాగే హిందువులను కూడా ఇటువంటి వీడియోస్ చూసి మతం మార్చడానికి మాత్రమే ఉపయోగపడతాయా? ఆ రకంగా మతం మార్చి దశమ భాగాల వ్యాపారం కోసమే ఉపయోగపడతాయా? మీ వరకు ఆ శక్తి ఉపయోగపడదా? మిమ్మల్ని బాగు చేయలేదా? మిమ్మల్ని బ్రతికించలేదా? ఏంట్రా ఈ వీడియోలో ఇటువంటి లుచ్చా సాక్ష్యాలను చెప్పి ఎంతమందిని వేమార్చి, ఎంతమందిని మతం మార్చి దశమ భాగాల వ్యాపారం చేస్తారా మీరు? కాబట్టి హిందూ బంధువులారా, ఈ వీడియోస్ చూసిన తర్వాత పూర్తిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది కేవలం ఏంటంటే అర్థం చూపించి మోసం చేసి మతం మార్చడం వరకే వీళ్ళ పని. తర్వాత చర్చిల్లో వీళ్ళ వ్యాపారం వేరేగా ఉంటుంది, దశమ భాగం వ్యాపారం మాత్రానికి ఉపయోగపడుతుంది తప్ప ఇది ఏ రకంగా కూడా విశ్వాసుల్ని ఏ రకంగా కూడా ఆరోగ్యరీత్యా కానీ వీళ్ళ బ్రతుకు తెరువునిత్యా ఎటువంటి ఉపయోగం లేనటువంటి ఈ పాషాండ మతం వైపు వెళ్ళవద్దని ఇటువంటి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి గల ముఖ్యమైన కారణం ఇదే. అందుకని ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి హిందువు ఇటువంటి మోసాల నుంచి బయటపడే విధంగా చేయటం కోసం మాలాంటి వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అందరికీ చేరే విధంగా. కాబట్టి మీరు నా వీడియోని అందరికీ పంపించే విధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి.